అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 57వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంకా ఎన్ని దెబ్బలు తగిలినా గుర్తించకుండా ఉండటం అన్నీ చూస్తుంటే భయంగా ఉంది. తను సంతోషంగా ఉంటుందా అసలు అంటుంది దివ్య. దివ్య, ఏంటి నువ్వు ఇది చిన్నపిల్లలాగా ఇలా ఏడిస్తే ఎలా, నేనున్నానుగా అంతా చూసుకుంటానంటాడు కార్తీక్. ఏమో భయంగా ఉంది బావా, ఎందుకో అక్క బాగా డిస్టర్బ్ అవుతోంది, ఏదీ చెప్పడం లేదంటుంది దివ్య. అను బయటకు వస్తుంటే ఇంకా ఆ డిస్కషన్ని ఆపేస్తారు ఇద్దరు. వాళ్ళు రిపేర్ చేస్తుంటే ముందుకు నడుస్తుంది ఆ ప్లేస్ చూడటానికి. అంతా కూడా ఫారెస్ట్ ఏరియా, చెట్లతో నిశ్శబ్దంగా ఉంటుంది. పక్కన అంతా అడవి. లైఫ్ సైడ్ రోడ్ చూస్తూ ఉంటే అక్కడ ఏవో ఫ్లవర్స్ ఉంటే ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది అను. అటు వెళ్ళడం చూసిన కార్తీక్ అను కోసం తను కూడా అటువైపే వెళ్తాడు. కార్తీక్ని చూసిన అను రిపేర్ అయ్యిందా అని అడుగుతుంది. ఇంకో 10 మినిట్స్ నీకు మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయా అని అడుగుతాడు కార్తీక్. లేదు, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని అను ఆ ఫ్లవర్స్ కోస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి నేను కోస్తానిట్రా అని అనుని లాగుతూ అను కాలు స్లిప్ అయ్యి ఇద్దరు కూడా పక్కకు పడి అడవిలో పడిపోతారు. సౌండ్ వచ్చేసరికి దివ్య సూర్య అటుగా వచ్చి చూస్తారు. అప్పటికి అను కార్తీక్ ఇద్దరు కింద పడిపోతూ ఉంటారు. సూర్య అను అరిస్తే దివ్య అక్క బావ అని అరుస్తుంది. అయ్యో సూర్య, అక్క వాళ్ళు పడిపోయారు, నాకు చాలా భయంగా ఉందని ఏడుస్తూ ఉంటుంది దివ్య. దివ్య కంగారుని చూసి ఏమీ కాదులే, నువ్వేం కంగారు పడకు దివ్య అని కార్తీక్ ఉన్నాడు కదా తన దగ్గర. అను కార్తీక్ అలా దొర్లుతూ చాలా లోపలికి పడిపోతారు. అది ఒక అడవి ప్రాంతం. అన్నిసార్లు దొరినా కూడా కార్తీక్ మాత్రం అనుని వదలకుండా అలాగే గట్టిగా పట్టుకుని ఉంటాడు. అలా పట్టుకోవడం వల్ల ఇద్దరూ కూడా ఒకే చోట పడిపోతారు. ఇద్దరూ ఒక చోట ఆగుతారు. కార్తీక్ వెంటనే లేచి అను నీకేమైనా దెబ్బలు తగిలాయా అని తొందరగా తన దగ్గరికి వచ్చి చూస్తాడు. అను కార్తీక్ని చూసి అయ్యో కార్తీక్ రక్తం అని కంగారుగా కార్తీక్ తల చూస్తూ ఉంటే నాకేం కాలేదులే, నువ్వు చెప్పు ఎలా ఉన్నావు, నీకెక్కడైనా దెబ్బలు తగిలాయా చెప్పు అని అనుని చుట్టూ తిప్పుతూ చెక్ చేస్తూ అడుగుతూ ఉంటాడు. కార్తీక్ చేతికి కాస్త గీరుకొని పోయి లైట్గా బ్లడ్ వస్తూ ఉంటుంది అనుకి. అది చూసిన కార్తీక్ అయ్యో చూడు నీకు ఎలా గీరుకుందో, ఇంకా ఎక్కడైనా తగిలాయా లోపల అని అడుగుతాడు కార్తీక్. చూడబోతూ ఉంటే ఆగు కార్తీక్, నీకు బ్లడ్ వస్తోంది, ఒకసారి చూడు నువ్వు ప్లీజ్ అని అను కార్తీక్ తలను చూసి బ్లడ్ అంతా కూడా తన చీర కొంగుతో తుడిచి బాగా నొప్పిగా ఉందా నీకు అని అడుగుతుంది అను. అవును బాగా నొప్పిగా ఉంది, తగ్గాలంటే ఒక చిన్న ముద్దు పెట్టు అని అంటాడు కార్తీక్. అను కాస్త సీరియస్గా చూసి బ్లడ్ అంతా తుడిచి పెయిన్గా ఉందా నీకు అని ఊదుతూ ఉంటుంది. అను అంతా చూసి అయ్యో ఎక్కడ ఉన్నాం అసలు మనము, ఇప్పుడు ఎలా బయటపడతాం ఇక్కడి నుంచి కార్తీక్ అని కంగారు పడుతూ ఉంటే కార్తీక్ అనుని ఒకసారి చూసి అక్కడ గట్టు మీద కూర్చొని రా ముందు ఇలా కూర్చో అని అంటూ అనుని తన పక్కనే కూర్చోపెట్టుకుంటాడు. అక్కడ దివ్య వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో ఏంటో, నువ్వేంటి కార్తీక్ ఇలా ఇంత సింపుల్గా కూర్చోమని అంటున్నావు నన్ను అని అంటుంది. వెళ్దాంలే కానీ కూర్చో అను, మాట్లాడాలి నీతో అని అంటాడు కార్తీక్. ఇప్పుడేం మాట్లాడాలి నాతో కార్తీక్ నువ్వు అని అంటుంది అను. కార్తీక్ ముందే ఎటు వెళ్ళాలో చూడులే అని అను కార్తీక్ చేయి పట్టుకొని పైకి లేపుతుంది. వెళ్దాం అమ్ముడు అని ఒక్కసారిగా అనుని మీదకి లాక్కొని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు కార్తీక్. ఏ కార్తీక్ ఏంటిది, వదులు నన్ను అని అంటుంది అను. అను అప్పుడే ఎలా వదులుతాను, చాలా పని ఉంది నీతో అని అంటూ, నొప్పిగా ఉందా చెయ్యి, ఒక ముద్దివ్వనా, తగ్గిపోతుంది నీకు అని అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు, వదులు కార్తీక్ అని అను తప్పించుకోవడానికి చూస్తూ ఉంటే, నువ్వు ఎంత గింజుకున్నా నీ వల్ల కాదులే గాని నా నుండి నిన్ను విడిపించుకొని పారిపోవడం. ఇటు చూడు, ఎందుకు నువ్వు ఇలా బాధలో ఉన్నావు చెప్పు, నాకేమైందో అని అంటాడు కార్తీక్. ఏమీ లేదు, నేను బాగానే ఉన్నానంటుంది అను. ప్లీజ్ వదులు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టకు, వదులు, నాకేం బాగాలేదు ఇలా ఉంటే అని అంటుంది. ప్లీజ్ వదులు, నన్ను ఇబ్బంది పెట్టకు అని అంటుంటే, నాకు చాలా బాగుంది అను నీ దగ్గరికి లాక్కుని అను మెడ మీద చెయ్యి పెట్టి ఫేస్ని తన వైపుకు తిప్పి, ఎందుకే అంత కంగారు, నీ పక్కనే నేను ఉన్నాను కదా అంటాడు. దగ్గరగా ఉన్నావనే కదా నా కంగారు అనుకుంటుంది మనసులో అను కళ్ళలోకి చూస్తూ. ఐ లవ్ you అమ్ముడు అని అంటాడు కార్తీక్. అను అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా, నువ్వు లేకుండా అస్సలు ఉండలేను. ఎక్కడ నీకు దగ్గరవుతాను అని నిన్ను దూరం పెట్టి తిట్టి కొట్టి చాలా హింసించాను, ఒప్పుకుంటాను. నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ ఈ ఒక్కసారికి నన్ను క్షమించురా, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, నీ కళ్ళల్లో ఎప్పుడూ కన్నీళ్ళు రానివ్వను అని అంటాడు కార్తీక్. చెప్తున్న ప్రతి మాట అను ఎప్పటి నుంచో వినాలని అనుకున్న మధుర వాక్యాలు, కానీ ఇప్పుడు అవి ఎన్నిసార్లు విన్నా కూడా తనకి చేదుగానే ఉన్నాయి. అను నీ కదిపి ఏం ఆలోచిస్తున్నావు, నీకే చెప్తున్నాను నేను అని పిలుస్తూ ఉంటే, వదులు కార్తీక్ నన్ను అని విడిపించుకోబోతుంది అను. ఏయ్ తింగర్దానా, తెలుగులో చెప్తే అర్థం కదా నీకు, నిన్ను ఇష్టపడుతున్నాను అని అంటుంటే అర్థం అవ్వట్లేదా నీకు? అయినా నీకు ఇలా చెప్తే అర్థం కాదు, ప్రాక్టికల్గా చేసి చూపించాలి అని అంటూ అను పెదవుల్ని అందుకుంటాడు కార్తీక్. అను కళ్ళు ఒక్కసారిగా పెద్దవవుతాయి. ఆ వెడల్పు కళ్ళు చూసిన కార్తీక్ కళ్ళతో నవ్వుతూ కన్ను కొడితే అది చూసిన అను గట్టిగా మూసేసుకుంటుంది. కార్తీక్ భుజం మీద గట్టిగా కొడుతుంది. అయినా కూడా కార్తీక్ వదలకుండా తన ప్రేమంతా కూడా ముద్దు రూపంలో చూపిస్తూనే ఉంటాడు. కాసేపటికి వదిలితే నీకేమైనా పిచ్చా అని అంటున్న అను నోటి మాట బయటికి రాకముందే మళ్ళీ పెదవులతో మూసేస్తాడు కార్తీక్. అను మళ్ళీ విడిపించుకోవడానికి పోరాడి ఓడిపోతుంది. మళ్ళీ కార్తీక్ వదలగానే చెప్తుంటే నీకు అర్థం కాదా కార్తీక్, ఎందుకు ఇలా చేస్తున్నావు అనేలోపు మళ్ళీ ముద్దు పెడతాడు. వదిలాక నన్ను మాట్లాడనివ్వవా ఏంటి అని అనేలోపే మళ్ళీ ముద్దు పెడితే ఈసారి వదిలాక ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గానే తలదించేసి ఉంటుంది అను. ఏది మాట్లాడు, ఇందాక ఏదో చెప్తున్నావు కదా అని అంటాడు కార్తీక్. తలదించేసి అర్థంగా తలూపుతుంది. కార్తీక్ నవ్వుకొని అను తల పైకెత్తి ఏమైంది అని అంటే ఏమీ మాట్లాడకపోతుంటే ఇప్పుడు మాట్లాడలేదు అనుకో మళ్ళీ స్టార్ట్ చేస్తాను అని అంటే అంతా నీ ఇష్టమేనా, ఇంకా నా ఇష్టంతో ఎలాంటి పని లేదా నీకు, నన్ను వదిలే కార్తీక్ అని అంటుంది అను. పిచ్చి వేషాలు వేయకను. పిచ్చి వేషాలు ఏంటి, నా అభిప్రాయం నాది, వదులు అని అంటుంది అను. వదలను, అస్సలు వదలను, నిన్ను ఎప్పటికీ వదలను. నీ కలల్లో నా మీద ప్రేమ నేను ఎప్పుడో చూశాను. నువ్వు ఎంతగా నటించినా కూడా నిన్ను వదిలేదే లేదు. నాకు ఎవరి మీద ఇష్టం ప్రేమ ఏమీ లేవు, ఎప్పటికీ రావు కూడా. నన్ను వదిలేసేయ్ ప్లీజ్ అని అంటుంది అను. వదిలేయంటే ఏంటి అర్థం అమ్ముడు? అది అది నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తాను, నువ్వు ఎవరిని కావాలంటే వాళ్ళని పెళ్లి చేసుకో అని అను అంటుండగానే కార్తీక్ ఒక్కసారిగా అను పెదవుల్ని తన పెదవులతో మూసేస్తాడు. అను ఎంత తోసేస్తున్నా కూడా వదలడు. కాసేపటికి వదిలి, పిచ్చా నీకు, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటాడు కార్తీక్. ఇలాంటి మాటలు మాట్లాడినా ఇంకోసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగినా నేను అస్సలు ఇంకా ముద్దు ఆపను చెప్తున్నా. నువ్వేం చెప్పినా ఏం చేసినా నేను నిన్ను వదలను, అర్థమవుతుందా నీకు? సరే పద, దారి వెతుకుదాం అని అంటాడు కార్తీక్. అను సైలెంట్గా కార్తీక్ వెనకాలే నడుస్తూ ఉంటే నన్ను చేయి పట్టుకొని లాగి అను నా పక్కన నడు అని అంటాడు. అను కార్తీక్ పక్కనే నడుస్తుంటే ఇదే కదా మనం పడిపోయాము, ఎటు సైడ్ ఎక్కితే మనం కరెక్ట్గా దివ్య వాళ్ళ దగ్గరికి వెళ్తాము అని అంటుంది అను. సరే ఎక్కు అని అంటాడు కార్తీక్. ఆ దారి చాలా క్రాస్గా ఉంది, ఎక్కడం కాస్త కష్టమే అవుతుంది. అను ఎక్కుతూ జారుతూ ఉంటుంది. అను ఎక్కి మళ్ళీ జారి పడుతూ ఉంటే కార్తీకే అనుని పట్టుకుంటూ ఉంటాడు. కావాలని నా మీద పడుతున్నావు కదా నువ్వు అని అంటాడు కార్తీక్. అలా ఏమీ లేదు, జారిపోతుంది అని అంటుంది అను. సరే పద, నేను హెల్ప్ చేస్తానని అంటాడు కార్తీక్. అను ఎక్కుతూ ఉంటే కార్తీక్ హెల్ప్ చేస్తాడు. వెనక నుంచి అను నడుము పట్టుకొని పైకి ఎక్కడానికి హెల్ప్ చేస్తూ ఉంటే వదులు వదులు అని కార్తీక్ నుండి దూరం జరుగుతుంది అను. కార్తీక్ని వదిలి పక్కకి వచ్చి ఏం చేస్తున్నావు కార్తీక్ నువ్వు, నన్ను ముట్టుకోకు అని అంటుంది. నేను కాకపోతే ఎవరు ముట్టుకుంటారు నిన్ను అని అంటే కార్తీక్ ప్లీజ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నేను ప్రేమించడం లేదు అని, నాకు నువ్వంటే ఇష్టం లేదు కార్తీక్, ప్లీజ్ వదిలేయి నన్ను అని అంటుంది అను. నీకు నా మీద ప్రేమ ఉందో లేదో నాకు తెలుసులే కానీ అనుని దగ్గరికి లాక్కొని ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఇకపైన నువ్వు నాతోనే ఉండాలి, అర్థమైందా? నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను, కట్టేసుకుంటా నాతో పాటుగానే అని అంటాడు. నా ఇష్టంతో పని లేదా నీకు అని అంటుంది అను. నీ ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను, అప్పుడు అడగలేదు. నీకు ఇష్టం లేకుండానే నా దగ్గర ఉన్నావు, అప్పుడు అడగలేదు. నీకు ఇష్టం లేని పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను, చేయించాను, అప్పుడు నన్ను అడగలేదు. మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? ఇప్పటిదాకా అన్నీ నేను చెప్పినట్టే చేసావు కదా, ఇప్పుడు కూడా అలాగే చెయ్యి అని అంటాడు కార్తీక్. ఇప్పుడంతా నేను చెప్పింది వినాలి, ఏది చెప్తే అదే వినాలి, ఏదైనా చెయ్యాలి, అర్థమవుతుందా? వెళ్దామా, నేను ఎక్కుతానులే అని అంటే సరే ఎక్కు అని అంటాడు. ముందు నువ్వు ఎక్కు అంటుంది అను. కార్తీక్ ముందు ఎక్కుతూ అను చేయి పట్టుకుని స్లోగా ఇద్దరూ కలిసి పైకి ఎక్కుతారు. ఏమైనా మాట్లాడొచ్చు కదా, అలా సైలెంట్గా ఉండకపోతే. సరే ఇది చెప్పు, నీకు నేనంటే ఎందుకు ఇష్టం లేదు అంటాడు మళ్ళీ కార్తీక్. అను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది.
ఇక్కడ మన దివ్య ఏమో తెగ కంగారు పడిపోతూ అక్క ఎక్కడున్నావని రోడ్డు మొత్తం వెతుకుతూ బాగా ఏడుస్తూ సూర్య అక్క కనిపించట్లేదు, ఎలా ఇప్పుడు అసలు ఎలా తెలుసుకోవాలి వాళ్ళు ఎక్కడున్నారు, అసలు ఎక్కడ పడిపోయారు, ఎన్ని దెబ్బలు తగిలాయో, నాకు చాలా కంగారుగా ఉంది సూర్య అని అంటుంది. అలా మాట్లాడుతూ వాళ్ళ గురించి ఎదురు చీర్చి కళ్ళు తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా సూర్య వచ్చి పట్టుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా లేవదు సూర్య. దివ్యని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి దివ్య ముఖం మీద నీళ్లు చల్లుతాడు. పైకి లేచిన దివ్య మళ్ళీ అను గురించి ఆలోచిస్తుంటే బయటకు వస్తూ ఉంటే తనతో పాటు సూర్య కూడా బయటకు వస్తాడు. దివ్య రోడ్డుకి బాగా చివరి వరకు వెళ్ళి వెతుకుతూ ఉంటే సూర్య వచ్చి దివ్య పడిపోతావని ఒక్కసారిగా లాగుతాడు. తన వైపు రావడంతో దివ్యని పడకుండా పట్టుకుంటాడు. దివ్య సూర్య కౌగిలిలో ఉంటుంది. ఒక క్షణం తనున్న ప్లేస్ చూసి వెంటనే లేవబోతుంటే, పిచ్చా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు, అంత కంగారేంటి, కింద పడితే కాళ్ళు చేతులు విరుగుతాయి, అసలు ఏం ఆలోచించవా అని అరుస్తాడు. దివ్య సైలెంట్ అయి అలాగే సూర్యని నిమురుతూ చూసుకుంటూ ఉంటుంది. అదంతా గమనించిన సూర్య దివ్యని వదిలేసి ఏంటిదంతా, అన్నింటికీ కంగారు పడ్డమేనా దివ్య? మళ్ళీ వెంటనే తేరుకొని అది అక్కకి ఏమైందో అని భయంగా ఉంది సూర్య అంటుంది. ఏమీ కాదు, ఇంకాసేపు ప్రశాంతంగా కూర్చొని ఏం చెయ్యాలో అనేది ఆలోచిస్తానని కార్ దగ్గరికి తీసుకెళ్లి చెప్తాడు. లేదు నేను కూడా వస్తాను, నేను కూడా వెతుకుతానంటుంది దివ్య. ముందు కారు ఎక్కు చాలా కోపంగా చెప్తాడు సూర్య. అంత సీరియస్గా సూర్యని ఎప్పుడూ చూడని దివ్య సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంటుంది. అను కార్తిక్ ఎలాగోలాగా కష్టపడి కాస్త దూరం పైకెక్కిన తర్వాత రోడ్ దగ్గరలోనే ఉంది, ఆనవాళ్ళు కనిపిస్తుంది. ఏ కార్తిక్, అదిగో రోడ్డు కనిపిస్తుందని కార్తిక్ భుజం పట్టుకుని ఊపేస్తూ చెప్తున్నాను. కార్తిక్ నువ్వు అలాగే చూస్తూ ఉంటాడు. పిచ్చిదానా, చిన్న విషయాలకి ఇంత సంతోషమా నీకు? అనవసరంగా నిన్ను చాలా బాధ పెట్టాను, I'm sorry అమ్మడు. కార్తీక్ ప్లీజ్ అవన్నీ వదిలేయ్ కదా, మనం వెళ్దాం ఇప్పుడు. దివ్య సూర్య ఎంత కంగారు పడుతున్నారు ఏంటో అని అంటుంది. అను పోనీ నువ్వు ఇంకా సూర్యని ప్రేమిస్తున్నావా చెప్పు, నేను ఇద్దరికీ పెళ్లి జరిపిస్తాను, ఎవరూ ఏమీ అనరు అని అంటాడు. కార్తీక్ అని గట్టిగా వస్తుంది అను వాయిస్. అసలు నా గోల్ ఎందుకు కార్తీక్, నువ్వు హ్యాపీగా నాకు డివోర్స్ ఇచ్చేసి ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకో, నా వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. అలాగే నీ దగ్గర నుండి నేను ఒక్క రూపాయి కూడా ఆశించను. దివ్య పెళ్లి చేయాలి, ఆ పెళ్లి జరిగే వరకు నీ దగ్గర ఉంటాను, ఆ తర్వాత నేను నీకు ఎప్పటికీ కనిపించను అని అంటుంది. నేను వెళ్ళిపోతే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు కార్తీక్. అత్తయ్య మావయ్య నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి చాలా బాగుంటారు, బాగుండాలి. అత్తయ్య నువ్వు మావయ్య చాలా మంచివాళ్ళు. నేను సూర్యని మోసం చేశాను అని ఇలా చేశావు. అసలు నేను నీకు కనపడకపోతే నువ్వు హ్యాపీగా ఇంకొకరిని చేసుకొని హ్యాపీగా ఉండేవాడివి కదా. అనవసరంగా నా వల్ల నీ లైఫ్ పాడైంది. కార్తీక్ మీరు హ్యాపీగా ఉండాలి, అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నేను ఎక్కడ ఉన్నా సంతోషపడతానంటున్న అను మాటలు కార్తీక్కి చాలా బాధను కలిగిస్తాయి. చాలా ఎక్కువ మాట్లాడావు కానీ రా వెళ్దామని అనుని లాక్కొని వెళ్తాడు. అను కార్తీక్ వెనకాల పరిగెత్తినట్టు ఎక్కుతుంది. అను కాళ్ళకి కింద రాళ్ళు తగులుతున్నాయి, అయినా లాక్కెళ్తుంటే సైలెంట్గా వెళ్తుంది. ఒక్కసారిగా కార్తీక్ వెనక్కి తిరిగి అనుని తన చేతుల్లో ఎత్తుకొని స్పీడ్గా నడవలేవు కానీ స్పీడ్గా ఏదో వాగేస్తావని ముందుకు నడుస్తాడు. అను భయంతో ఒక చెయ్యి కార్తీక్ మెడ మీద వేసి గట్టిగా పట్టుకొని, కార్తీక్ మామూలుగానే ఎక్కలేకపోతున్నావు, నన్ను ఎత్తుకుని అలసిపోతావు, దించు నేను స్పీడ్గానే నడుస్తాను, ప్లీజ్ దించు నన్ను కార్తీక్ అంటుంది అను. నోరు మూసుకొని ఉండు, లేదంటే నేను నా స్టైల్లో మూయిస్తానంటాడు. అను వెంటనే తన లెఫ్ట్ హ్యాండ్ని నోటి మీద వేసుకొని వద్దు అన్నట్టు తలూపుతుంది. అంత కోపంలో కూడా కార్తీక్ పెదవులు విచ్చుకుంటాయి. అను సైలెంట్ అయ్యేసరికి మెల్లిగా పైకి నడుస్తాడు. కాస్త భారంగా ఉన్న తన ప్రియసఖి తనకంత చేరువగా ఉండేసరికి అదేమంతగా పట్టించుకోడు. కార్తీక్ వెచ్చని ఊపిరి తగులుతుంటే అను ఈ లోకాన్ని మరిచి తన మనసైన వాడిని చూస్తూ రెండో చేయి కూడా కార్తీక్ మెడ మీద వేసి గట్టిగా పట్టుకొని దింపు కార్తీక్ నేను నడుస్తానంటుంది. ఇంకాస్త దగ్గరకు లాక్కొని అస్సలు దింపను, నా బంగారాన్ని ఎత్తుకునే అవకాశాన్ని నేను ఎలా వదులుకుంటాను అంటాడు. సూర్య అను వాళ్ళ కోసం చూసి ఎలా వెతకాలని ఆలోచిస్తూ దివ్య దగ్గరికి వస్తే సూర్యని చూసిన దివ్య ఏంటి సూర్య ఏమైంది అని సూర్య చేతికి బ్లడ్ కారుతుంటే కంగారు అడుగుతుంది. అది ఇందాక ఆ చెట్టు కొమ్మ గీరుకుంది అని అంటుంటే ఆగు అసలు చాలా పెద్ద దెబ్బే చూడు ఎంత రక్తం వస్తుందో ఇలా రా అని కారులో కూర్చోబెట్టి అక్కడున్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని షర్ట్ తీ ముందు అని అంటుంది. కాదు చిన్న దెబ్బే దివ్య వదిలేయి అంటుంటే అదేం వినకుండా షర్ట్ బటన్స్ తనే ఓపెన్ చేస్తుంది. ఎందుకు దివ్య ఇంత ప్రేమ నేనంటే అనుకుని ఉండు నేనే తీస్తాను అని మొత్తం తీస్తాడు. వెంటనే కాటన్తో అంతా క్లీన్ చేసి బాగా నొప్పిగా ఉందా, అయ్యో ఎంత పెద్ద దెబ్బ తగిలింది, ఛీ అంతా నా వల్లే కదా, సారీ సూర్య అంటూ కన్నీళ్ళతో అది క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తుంది. దివ్య తన మీద పెంచుకున్న ప్రేమ చూస్తే సూర్యకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఈలోపు ఎలాగోలా కష్టపడి పైకెక్కుతున్న కార్తిక్ని అను ప్లీజ్ నన్ను దింపు అని చాలాసార్లు బ్రతిమలాడటంతో అనుని దింపి తన చేయి గట్టిగా పట్టుకుని నడిపిస్తాడు. ఆల్మోస్ట్ పైకెక్కిన అను వాళ్ళు మాటలు వినపడి దివ్య సూర్య ఇద్దరు పరుగులాంటి నడకతో అటుగా వెళ్తారు. అను కార్తిక్ ఒకరి చేయి పట్టుకొని ఒకరు పైకెక్కుతూ ఉంటారు. అక్కా బావా అని పరిగెత్తుకొని వస్తుంది దివ్య. అను చేయి పట్టి పైకి లాగుతుంది. ఇద్దరు పైకొచ్చాక మీకేం దెబ్బలు తగలలేదు కదా, అయ్యో బావా మీ తలకు పెద్ద దెబ్బ తగిలింది రండి అని కారులో కూర్చోపెట్టి దివ్య డ్రెస్సింగ్ చేస్తుంది. ఎంత కంగారు పడ్డానో తెలుసా బావా, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అంటుంది దివ్య. నీకేం దెబ్బలు తగలలేదా అను అని అడుగుతాడు సూర్య. లేదంటుంటే అస్సలు నమ్మకు సూర్య, అన్నీ అబద్ధాలే చెప్తున్నది అంటాడు కార్తీక్. కార్తీక్ అయిపోయాక దివ్య వెళ్ళి అను చేతికి తగిలి దెబ్బకి క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తుంది. అను కార్తీక్ ఇద్దరికి వాటర్ ఇస్తుంది దివ్య. సూర్య వెళ్ళి కార్ ప్రాబ్లం చెక్ చేసి రెడీ అయ్యింది వెళ్దామా అంటాడు. అందరూ స్టార్ట్ అవుతారు. నేను డ్రైవ్ చేస్తానని కార్తీక్ అంటే ఏమీ వద్దు నేను చేస్తాను మీరు రెస్ట్ తీసుకోండి అంటాడు. అను కార్తీక్ వెనక దివ్య సూర్య ముందు కూర్చుంటారు. అను కాసేపటికి బాగా అలసిపోయి నిద్రపోతుంది. అలా ఎలా పడిపోయారు బావా అంటుంది దివ్య. ఉష్ అరవకు, అను నిద్రపోయింది అంటాడు అను వైపు చూపిస్తూ. మెల్లగా వెనక్కి వాలిన అనుని తన ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమురుతూ చాలా భయమేసింది మీ అక్కకి ఏమవుతుందో అని, పిచ్చి కదా మీ అక్క అంటాడు కార్తీక్ చాలా చిన్నగా. ముందు నుండి ఇది చూస్తున్న దివ్య సూర్య చాలా మనస్ఫూర్తిగా నవ్వుతారు. అందరూ సైలెంట్ అవుతారు కానీ అనునే చూస్తుంటారు. కాసేపటికి ఒక ప్లేస్లో కారాపి అందరికీ జ్యూస్ తీసుకుంటాడు సూర్య. అను ఇంకా నిద్రపోయి ఉండడంతో ఎవ్వరూ లేపరు. కార్తీక్ అక్కడే ఉంటాడు. మళ్ళీ స్టార్ట్ అవుతారు. ఇంకా 1 అవర్లో రీచ్ అయిపోతాం అనుకుంటారు. ఒక్కసారి స్పీడ్ బ్రేకర్ వచ్చేసరికి అను నిద్రలేస్తుంది. ఏంటి నేను పడుకుండిపోయానా, నువ్వైనా లేపొచ్చు కదా దివ్య అంటుంటే, ఆ నువ్వు పక్కనే ఉండి మాకు దారి చెప్పాలి, అందుకే నిన్ను లేపాలి కదా అంటాడు కార్తీక్. వెటకారంకి ఏమీ తక్కువ లేదనుకుంటుంది. నన్ను తిట్టుకోవడం అయినా బయటకే చెయ్యాలి, మనసులో కాదు అర్థమైందా అంటాడు. నేనేమీ తిట్టుకోలేదంటుంది అను అలిగినట్టుగా ముఖం పెట్టి. అలా ఫేస్ పెట్టకే మరీ ముద్దొస్తున్నావు అంటాడు చిన్నగా అనుకే వినపడేలా. దెబ్బకి అను సైలెంట్ అవుతుంది. ఇదిగో ఈ జ్యూస్ తాగు, చాలా అలసిపోయావు అంటాడు కార్తీక్ జ్యూస్ తినిస్తూ. నాకు వద్దంటుంది. ఒక సీరియస్ లుక్ ఇస్తాడు. దెబ్బకు తీసుకుని తాగుతుంది. దివ్యకు కూడా ఇస్తే తను తాగుతుంది. ఎక్కడి దాకా వచ్చావంటుంది దివ్య. కనపడటం లేదా అంటాడు సూర్య. అది ఈ ప్లేస్ నాకు తెలియదు కదా, చెప్పొచ్చు కదా అలా వెక్కిరించకపోతే అని అంటుంది. దారిలో ఒక టోల్గేట్ ఉంటే అక్కడ మనీ పే చేయాల్సి ఆపితే సూర్య పర్స్ డ్రాలో ఉండటంతో దివ్య అది తీసి మనీ ఇస్తుంది. పూర్తిగా సూర్య మీద వంగి మనీ ఇస్తుంది. అతను మళ్ళీ చేంజ్ ఇచ్చేదాకా అలాగే ఉండటంతో దివ్య సూర్యకి చాలా దగ్గరగా ఉంది. సూర్య ఊపిరి దివ్యకు తగులుతుంటే తేరుకొని తను సూర్యకి ఎంత దగ్గరగా ఉందో చూసి వెంటనే వెనక్కి వస్తుంది. ఇదంతా కార్తీక్ ఒక కంటితో గమనిస్తూనే ఉంటాడు. ఇదంతా గమనించని అను కాస్త ఓపికొచ్చి ఇంకా ఎంతసేపు జర్నీ అని అడుగుతుంది. ఇంకా అరగంట పడుతుందని కార్తీక్ సూర్య ఒకేసారి చెప్తారు. ఇందాక నేను అడిగితే చెప్పలేదు, ఇప్పుడు చూడు ఎలా చెప్తున్నాడు. నిన్ను చీమలతో కుట్టించాలి, ఏనుగులతో తొక్కించేయాలి సూర్య. అంతేలే, ఎప్పుడైనా ముందు అక్క కదా నీకు మనసులో అనుకుంటుంది దివ్య. ఇక పై పైనే అక్క కార్తీక్ బావని యాక్సెప్ట్ చేస్తే చాలా బాగుంటుంది. బావ చాలా బాగా చూసుకుంటాడు. అక్క ఎందుకని నువ్వు బావని వదులుకోవాలని అనుకుంటున్నావు అని తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది దివ్య. కాసేపటికి వాళ్ళు సిటీలోకి ఎంటర్ అయిపోతారు. అను ఫోన్కి మధు కాల్ చేస్తే లిఫ్ట్ చేసి ఆ వెళ్ళిపోయావా బెంగళూరు అని అడుగుతుంది అను. ఆ వచ్చేసాను, మీరు ఎక్కడి దాకా వచ్చారు, ఇంటికి వచ్చేసారా అని అడుగుతుంది మధు. ఆ దారిలో ఉన్నాం, మేము ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతామని చెప్తుంది అను. సరేలే మళ్ళీ చేస్తాను బాయ్ అని అంటుంది మధు. అను ఫోన్ స్పీకర్ ఆన్లో ఉండడం వల్ల ఇదంతా అక్కడున్న వాళ్ళందరూ కూడా వింటారు. నార్మల్గానే స్పీకర్ ఆన్ చేసిందని సూర్య దివ్య అనుకుంటారు. కానీ కార్తీక్కి తెలుసు ఫోన్ పాడైందని. అను ఫోన్కి మళ్ళీ మెసేజెస్ వస్తాయి. ఓపెన్ చేసి చూస్తుంది. ఆ మెసేజెస్ చదువుతుంటే ఆమెకు చాలా కంపరంగా అనిపిస్తుంది. నువ్వెంత బాగుంటావో తెలుసా, నీ బాడీలో ఒక్కొక్క పార్ట్ నాకు పిచ్చెక్కిస్తుంది. రేపు ఎలాగైనా నువ్వు నా కోసం నేను చెప్పిన ప్లేస్కి రావాలి అని ఒక వార్నింగ్ మెసేజ్ కూడా వస్తుంది. అను వాటన్నిటిని చూసి విసిగిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. కాసేపటికి సూర్య వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి కార్తీక్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. దివ్య ముందే ఉండడంతో కార్తీక్ డ్రైవింగ్ చేస్తాడని వెనక కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు ఏం చేయాలని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. వీడిలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటుంది. ఏంటి రౌడీ, అక్కా చెల్లెలు ఇద్దరు సైలెంట్ అయిపోయారు, ఆ యాక్సిడెంట్ నుంచి ఇంకా తేరుకోలేదా? బావా మీ ఇద్దరికి ఏమైనా అయితే నేను అసలు ఉండేదాన్ని కాదంటుంది దివ్య. ఏం కాలేదు కదా, ఎందుకలా నువ్వు ఆలోచిస్తున్నావు, ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, నేను పక్కనుండగా మీ అనుకి ఏమీ కాదు. ఇంకా కాసేపట్లో ఇంటికి వెళ్ళిపోతారు. సుమిత్ర గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తుంటారు. కార్ సౌండ్ రాగానే బయటకు వచ్చి చూస్తే అను, దివ్య, కార్తీక్ ముగ్గురు కార్ దిగి వస్తుంటారు. ఏమైంది అందరి మొహాలు ఇలా వాడిపోయాయి అని అడుగుతారు వాళ్ళకి ఎదురుగా వెళ్ళి సుమిత్ర గారు. అది అత్తయ్య చాలా పెద్ద స్టోరీ, అక్కా బావ ఇద్దరు రోడ్ సైడ్ అడవి లాంటి ప్లేస్లో పడిపోయారు, చాలాసేపు కనిపించలేదు, నాకెంత టెన్షన్ వచ్చిందో తెలుసా? అవునా, మీకేం దెబ్బలు తగలలేదుగా అను, నీకేం దెబ్బలు తగలలేదు కదా అని అను దగ్గరికి వచ్చి ముందుకి వెనక్కి తిప్పుతూ చూస్తూ ఉంటారు. అను చేతికి తగిలిన చిన్న దెబ్బలు చూసి అయ్యో బాగా తగిలాయే, పద రెస్ట్ తీసుకుందరు గాని అని లోపలికి పిలుస్తారు. ఆ తర్వాత కార్తీక్ తలకు కూడా తగిలిన దెబ్బను చూసి చాలా బాధపడతారు. ముందు వెళ్ళి మీరు స్నానం చేసి రండి, ఫ్రెష్గా నేను మీకు ఏదైనా వండుతాను అని అంటారు సుమిత్ర గారు. ఆదేశం మేరకు ముగ్గురు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. దివ్య కార్తీక్ వచ్చి సోఫాలో కూర్చుంటే అను వంటగదిలోకి వెళ్ళి అత్తయ్య ఏమైనా హెల్ప్ కావాలని అడుగుతుంది. ఆ కావాలను, ఈ రోజు నుంచి నువ్వు ఈ వంటగదిలోకి అడుగు పెట్టొద్దు, ఏమైనా కావాలంటే అక్కడే కూర్చొని ఆర్డర్ వెయ్యి, నేను తెచ్చిస్తాను, అదే కావాలి నాకు అంటారు. అయ్యో మీరొక్కరు ఎలా చేస్తారు, నేను హెల్ప్ చేస్తాను అని అంటుంది అను. ఒక సీరియస్ లుక్ ఇస్తారు సుమిత్ర గారు. అలాగే అత్తయ్య అని చిన్నగా అంటుంది. వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి ముగ్గురు, నేను వస్తున్నానని అంటారు. వండినవన్నీ తెచ్చి అందరికీ ప్లేట్లో పెట్టి అనుకి మాత్రం సుమిత్ర గారే తినిపిస్తారు. అత్తయ్య నేను తింటానంటున్నా వినకుండా వేషాలు వేయకుండా పట్టు, ఊరికే నాలుగు మెతులు ప్లేట్లో కెలికేసి ఏమీ తినకుండా తెగ పనులు చేస్తున్నావు, అందుకే కళ్ళు తిరుగుతున్నాయి. వద్దత్తయ్య నేను తింటాను ప్లీజ్ అని ప్లేట్ తీసుకోబోతుంటే కార్తీక్ ఇలా ఇవ్వు మా నేను తినిపిస్తానని అంటాడు. ఇవ్వనా అని అడుగుతారు. ఆ అని నోరు తెరుస్తున్నాను. అందరూ నవ్వుకుంటారు కానీ అందరూ చాలా ఆకలి మీద ఉండి భోజనం చేస్తారు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.